నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, గడప దగ్గర ఏ వస్తువులు పెట్టొచ్చు, ఏ వస్తువులు పెట్టకూడదు?
గడప అంటే వీధి గుమ్మం, మండిగం, ద్వారబంధం, మన ఇంటికి ముఖం.
అంతే.
అది ముఖద్వారం అంటాం కదా మనం. ఇప్పుడు ముఖద్వారం మన మొహం మీద మనం మసిపూసుకుంటాము, పుయ్యం. ఏం చేస్తాము? చక్కగా శుభ్రంగా ఉంచి శరీరం ఎలా ఉన్నా, శరీరము దుమ్ముగా ధూళిగా ఉన్నా కనీసం మొహమైనా కడుక్కుని ఫ్రెష్గా ఉండాలని అనుకుంటాం.
<laughs>
ముఖాన్ని ఎట్లా చూపిస్తాము ప్రజలకి, మన ఎదుటి వాళ్ళకి, అట్లా గుమ్మాన్ని చూపించుకోవాలి. గుమ్మం ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి, బూజులు పట్టనివ్వకూడదు. గుమ్మాల దగ్గర బూజులు పడితే అది ఇంటికి దరిద్రం. ఎందుకంటే ఎవరైనా రాగానే ముందు గుమ్మం పక్కన ఉన్న బూజే కదా కనపడుతుంది.
అవును.
మండిగం చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఉంచుకోవటం. శుక్రవారం శుక్రవారం గుమ్మాలు కడిగి నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టుకోవటం. రోజు గుమ్మాలు కడుక్కునే వాళ్ళు మంచి మాటే. ఈ కిందే కాకుండా పైనంతా కూడా బూజులు అవి లేకుండా ఉంచటం. ఏవైనా చక్కగా తోరణాలు అవి అలంకరించి ఉంచుకోవటం, అంటే శుభస్కరంగా కనపడేటట్టు. పండగలప్పుడు అప్పుడు మామిడి మండలు, తర్వాత బంతిపూలు, తర్వాత ఏమో మన ఉగాది పండగప్పుడు వేపాకులు పెడతామా.
పువ్వులు.
పండగ వెళ్ళిన మూడో రోజున తీసేయండి.
అవును.
ఆ ఎండిపోయిన ఆకులు అవి ఉంచుకోవద్దు. గుమ్మాలకి పక్కగా చీపుళ్ళు చేటలు పెట్టకూడదు. ఇప్పుడు వాకిలి గుమ్మం ఉందే, వాకిలి గుమ్మానికి లోపల తలుపు పక్కన అక్కడేం పెట్టద్దు, చీపుళ్ళు పెట్టకూడదు. వాకిట్లో నుంచి రాగానే చెప్పులు గుమ్మం ఎదురుగుండా వదిలిపెట్టబోకండి, పక్కన వదిలిపెట్టుకోవాలి. గుమ్మంలో చెప్పులు విడవటం, కాళ్ళు తుడుచుకునే పట్టా మీద చెప్పులు విడిచేసేయటము అలాంటివి చేయొద్దు. అది ఇంటికి దరిద్రం కాదు, ప్రధానమైనది అశుభ్రత. ఒక మంచి ఫీల్ ఉండదు. నేను చెప్పిందే సింపుల్. ఏదైనా వాసి చేతికంటితే అదేం చేస్తాం, మొహానికి రాసుకుంటామా మనం? రాయం. కాబట్టి ఇంకా అది చేయకూడదు. ఎప్పుడూ వాకిలి గుమ్మం శుభ్రంగా ఉంచుకోండి. దానివల్ల ఇతరులకి మన మీద ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంటుంది. మనకి ఇంట్లోకి వచ్చేటువంటి పాజిటివ్ వేవ్స్ బాగా పాజిటివ్గా వస్తాయి. తరచుగా వాకిలి గుమ్మము తలుపులు శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి, బూజు దుమ్ము లేకుండా చేసుకోవాలి. చెప్పులు చేటలు చీపుళ్ళు అలాంటివి పెట్టద్దు. తర్వాత గుమ్మానికి తాళాలు అవి తగిలించద్దు. గుమ్మాలకి ఇప్పుడు ఈ వాకిలి గుమ్మానికి కాదు, లోపల గదుల్లో గుమ్మాలకు కూడా తాళాలు తగిలించే అలవాటు ఉంటుంది కదా. గుమ్మాలకి అటు ఇటు మేకులు కొడతాం కదా జయ, మనం తోరణాలు తగిలించుకోవడానికి కదా.
అవును. అవునవును. అవునండి.
మామిడి మండలు కట్టుకోవడానికి ఏం చేస్తాం, ఒక పురుకోస కట్టి దానికి పెట్టుకుంటాం. ఆ మేకు ఉంటుంది, ఆ మేకుకు తాళం తగిలిస్తారు. అది తగిలించద్దు. జ్ఞాపకంగా ఉంచుకోండి ఆ మాట.
ఓకే.
ఎప్పుడు ఇదే శ్రద్ధగా ఉండాలి. ఇక ఇంకా దీనికి ఇంకా ఎక్కువ ఎక్కువ రకరకాల అలంకారాలు, రెండు మూడు తోరణాలు అవి వేస్తారు. ఈ తోరణాలు అవి దుమ్ముగా బూజుగా దరిద్రంగా ఉంచుకోవద్దు. వాకిలి ఇప్పుడు మనం దీపావళి పండుగ వస్తుంది, తర్వాత కార్తీక మాసం నెలనాళ్ళు మనం వాకిట్లో దీపం పెట్టుకుంటాం.
దీపం పెడతాం. అవునండి.
ఆ దీపం పెట్టిన చోట మసిబారిపోయి మురికిగా కానివ్వబోకండి.
దాంట్లో బ్యాక్టీరియా చేరేది ఎట్లాగ ఉంది, నీట్గా ఉండదు చూడగానే.
మనకి ఫస్ట్ కనిపించేది మీరన్నట్లుగా ముఖం ఎలాగో గుమ్మం అలానే కదా!
గుమ్మం కదా, అక్కడి నుంచి గడప గౌరి నోము అని నోములు కూడా ఉన్నాయి దాని మీద.
ఆ!
అమ్మవారు గౌరీ స్వరూపం ఈ గడప.
గడప. అవునవును.
అందుకని ఏం చెప్తారు పెద్దవాళ్ళు, గడప మీద నుంచోవద్దు, మండిగ మీద నుంచోకూడదు, మండిగ మీద కూర్చోకూడదు, వాకిలి గుమ్మాల మీద కూర్చోకూడదు. గుమ్మం మీద కూర్చునేసరికి గౌరీదేవి నెత్తి మీద కూర్చున్నట్టుగా చెప్తారనమాట.
అవునవును.
అదంతా సేఫ్ కాదు.
హ్మ్.
ఈ ఇంటికి ఆధారం గుమ్మం. మన ఇంట్లోకి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీకి అదే ముఖద్వారం, అదే దారి.
హ్మ్.
మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే నెగిటివ్ ఎనర్జీకి కూడా లేదా పాజిటివ్ ఎనర్జీ కూడా అదే దారి. సో నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవాలి, పాజిటివ్ ఎనర్జీ లోపలికి రావాలి కదా.
లోపలికి రావాలి.
ఆ శ్రద్ధ వహించండి. సాయంకాలం పూట ఏదైనా దీపారాధన చేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు అగరబత్తులు అవి వెలిగిస్తామా, లేదా ధూపం వేసుకుంటాము, సాంబ్రాణి ధూపం వేస్తాం. ఒక ఆవు పిడక వెలిగించి దాని మీద కొంచెం వేప పొడి అవి వేస్తే మంచి ధూపం వస్తుంది. గుమ్మంలో చూపించడం అలవాటు చేసుకోండి.
హ్మ్.
ఈ రోజులు ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో ఇలా పిడక పొగలు అవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి మంచి బట.
ఓహ్!
బ్యాక్టీరియాని తర్వాత వైరస్ని అవి తొలగిస్తాయని చెప్తారు. ధూపం వేసినప్పుడు తప్పకుండా గుమ్మాలకి చూపించాలని చెప్తారు. అలవాటు ఉంటే చేసుకోండి, లేకపోతే ఏ పండగలప్పుడో ధూపం వేస్తాం, ఇల్లంతా ధూపాలు వేసే వాళ్ళు ఉన్నారు కదా, అప్పుడు కొంచెం వాకిట్లో తప్పకుండా ఈ గుమ్మానికి ధూపం చూపించాలి. దీపారాధన అవి గుమ్మం మీద పెట్టకూడదు.
హ్మ్.
తర్వాత అగరత్తి పుల్లలు వెలిగించి గుమ్మం కొసల్లో దోపి పెట్టబోకండి, అట్లా చేయకూడదు. మన ముఖానికి ఏమేమి చక్కగా చేసుకుంటామో అలా గుమ్మాన్ని అలంకరించి ఉంచుకోండి.
<giggles>
ఆ గుమ్మమే మన ఎనర్జీకి మూలము అని తొక్కకూడదు.
గుమ్మం తొక్కకూడదని, గుమ్మం ఇవతల నుంచి డబ్బులు అలాంటివి ఇవ్వకూడదని.
దాటేటప్పుడు గుమ్మం దాటి లోపలికి వెళ్ళాలి, గుమ్మం మీద కాలేసి వెళ్ళకూడదు.
ఆ! ఆ!
పిల్లలకి నేర్పించాలి. గుమ్మాలు దాటినప్పుడు ఒక వేడుక కూడా చేస్తాం. గడపలు దాటితే గారెలు పోస్తారు పిల్లలకి కదా, బోర్ల పడితే బొబ్బట్లు, గడపలు దాటితే గారెలు.
అవునవునవును. గడప దాటితే గారెలు.
కాబట్టి దాటాలి. దాటడం మనం దేవాలయంలో కూడా గుమ్మం దాటి వెళ్తాం, దండం పెట్టుకుని గుమ్మం మీద నుంచి అవతలకి పెద్ద పెద్ద గుమ్మాలు కూడా ఒక్క జంపు చేస్తూ ఉంటాం మనం.
దన్నం పెట్టుకొని మరి. అవునండి. అవును.
అట్లా గుమ్మం మీద కాలు వేయకూడదు. ఆ నియమాన్ని ఉంచుకోండి, నేర్పించండి.
హ్మ్.
ఇవి పురాతన కాలం నుంచి వచ్చే సంప్రదాయాలు. పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే దానికి ఒక కారణం ఉంటుంది, దాన్ని గౌరవించండి.
ఓకే.
మన ఇంటి గడపని గౌరవించకపోతే మనం గౌరవాన్ని పొందలేకపోతాం. మనకి మన దాని మీదే లేదు మరి కదా.
ఆ!
కాబట్టి అది చేయకూడదు. గుమ్మానికి అటు ఇటుగా ఉండి ఏదైనా వస్తువులు అందిపుచ్చుకోవటం కానీ, డబ్బులు తీసుకోవటం ఇవ్వడం కానీ, ఏదైనా వస్తువు బయట వాళ్ళు ఎవరైనా తెచ్చిస్తే గుమ్మం బయటికి వెళ్ళాలి, లేదా వాళ్ళని లోపలికి రమ్మనాలి.
డబ్బులు తీసుకోవటం, ఇవ్వటం. అవునవును.
ఇప్పుడు ఈ రోజుల్లో లోపలికి రమ్మనం కాబట్టి తప్పకుండా బయటికి వెళ్ళి తీసుకోండి.
<chuckles>
గుమ్మం మధ్యలో అటు ఇటుగా ఏవీ చెయ్యకూడదు అంటారు. దీన్ని గౌరవించాలి, మనం అలవాటు చేసుకోవాలి.
తుమ్మడం కూడా చేయకూడదంటారు కదా మరి.
అంటే గుమ్మం మీద నిలబడి, అంటే గుమ్మం దాటుతుండగా తుమ్ము వచ్చిందనుకో నీళ్ళు కొడతారు పైకి.
అవునవును. అవునండి.
ఎందుకంటే ఈ అదురుకి ఒక్కోసారి ఎప్పుడైనా గుమ్మం ఊడిపడిపోతుందని అనేవాళ్ళు.
తుమ్ముదానికి తుమ్మితేనా రమ్మగారు?
తుమ్మితే కూడా అదేంటంటే ప్రమాదం అని, ప్రాణాపాయం అని అలా చెప్పేవాళ్ళు.
అదేలేండి. హ్మ్.
సరే ఇప్పుడు ఏం తుమ్ముతున్నావు, మనకు కొన్నిళ్ళకి గుమాలు కూడా లేకుండా ఏమున్నా ఇళ్ళు కనిపిస్తుంటాయి మనకి అపార్ట్మెంట్లలో, వాకిలికి ఇదంతా ఉంటుంది, కింద ఉండదు.
అవును. హ్మ్.
కొన్ని విధానాలైనా మనం కొంచెం అలవర్చుకుంటే మన ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకు ఒక పాజిటివ్ లుక్ని మనం ఇవ్వగలుగుతాం.
ఎనర్జీ వస్తుంది. రైట్.
చెప్పులు గిప్పులు పక్కన విడిచిపెట్టడం అవి ప్రాక్టీస్ చేసుకోండి. గుమ్మానికి అటు ఇటుగా ఉండి ఏదైనా వస్తువులు అందిపుచ్చుకోవటం కానీ, డబ్బులు తీసుకోవటం ఇవ్వడం కానీ, ఏదైనా వస్తువు బయట వాళ్ళు ఎవరైనా తెచ్చిస్తే గుమ్మం బయటికి వెళ్ళాలి, లేదా వాళ్ళని లోపలికి రమ్మనాలి.
డబ్బులు తీసుకోవటం, ఇవ్వటం. అవునవును.
ఇప్పుడు ఈ రోజుల్లో లోపలికి రమ్మనం కాబట్టి తప్పకుండా బయటికి వెళ్ళి తీసుకోండి.
<chuckles>
గుమ్మం మధ్యలో అటు ఇటుగా ఏవీ చెయ్యకూడదు అంటారు. దీన్ని గౌరవించాలి, మనం అలవాటు చేసుకోవాలి.
తుమ్మడం కూడా చేయకూడదంటారు కదా రమ్మగారు?
అంటే గుమ్మం మీద నిలబడి, అంటే గుమ్మం దాటుతుండగా తుమ్ము వచ్చిందనుకో నీళ్ళు కొడతారు పైకి.
అవునవును. అవునండి.
ఎందుకంటే ఈ అదురుకి ఒక్కోసారి ఎప్పుడైనా గుమ్మం ఊడిపడిపోతుందని అనేవాళ్ళు.
తుమ్ముదానికి తుమ్మితేనా రమ్మగారు?
తుమ్మితే కూడా అదేంటంటే ప్రమాదం అని, ప్రాణాపాయం అని అలా చెప్పేవాళ్ళు.
అదేలేండి. హ్మ్.
సరే ఇప్పుడు ఏం తుమ్ముతున్నావు, మనకు కొన్నిళ్ళకి గుమాలు కూడా లేకుండా ఏమున్నా ఇళ్ళు కనిపిస్తుంటాయి మనకి అపార్ట్మెంట్లలో, వాకిలికి ఇదంతా ఉంటుంది, కింద ఉండదు.
అవును. హ్మ్.
కొన్ని విధానాలైనా మనం కొంచెం అలవర్చుకుంటే మన ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకు ఒక పాజిటివ్ లుక్ని మనం ఇవ్వగలుగుతాం.
ఎనర్జీ వస్తుంది. రైట్.
చెప్పులు గిప్పులు పక్కన విడిచిపెట్టడం అవి ప్రాక్టీస్ చేసుకోండి.
రైట్ రమ్మగారు. నమస్తే.
నమస్తే.